హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. మీకు చెప్పొచ్చేది ఏంటంటే ముఖ్యమైన విషయం, నేను ఇప్పుడు ఈ గట్టు బాగు చేస్తున్నాను ఫ్రెండ్స్. గట్టు అంటే మరి చేను శుభ్రం చేసుకుంటున్నాను. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఈ బాగు చేస్తున్న ప్రక్రియలో నాకు అవేవో గుడ్లు అండి, పక్షి గుడ్లు ఇంతంత ఉన్నాయే, అవి ఏమంటారో మీకు ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉన్న గట్టుని మొత్తం ఇవన్నీ కూడా పామాయిల్ మొక్కలకి కాసేసినాయి చూసారా? పామాయిల్ మొక్కల మీద పడిపోతున్నాయి. ఈ గట్టుని ఈ విధంగా ఇదిగోండి, ఈ విధంగా శుభ్రం చేస్తున్నాను అనమాట. ఈ శుభ్రం చేసే ప్రక్రియలో ఇదిగోండి గుడ్లు చూసారా, మట్టిలో పెట్టిందండి పక్షి, ఎంత చక్కగా ఉన్నాయో. ఇవి సిటీలోను అమ్ముతూ ఉంటారండి, బయట సిటీ అవుట్స్కట్స్లోను పక్షులు, చిన్న చిన్న పక్షులు, అవి ఏమంటారు నాకు ఐడియా లేదు పేరు, నోట్లో ఆడుతుంది కానీ బయటకు రావట్లే. సో ఈ ఏం గుడ్లా అని చెప్పి డౌట్ వచ్చింది. తర్వాత ఈ పక్కన ఈకలు ఉన్నాయి కదా, కోడి ఈకల్లాగా చూసారా, ఈ ఈకలను బట్టి గుర్తుపెట్టింది ఖచ్చితంగా పక్షి గుడ్లు అని. ఎందుకంటే పొడపాములు కూడా గుడ్లు పెడతాయి, పొడలు గుడ్లు పెడతాయి, తాసుపాములు గుడ్లు పెడతాయి. కనుక ఈ మట్టి మశానం ఈ విధంగాను ఈ టేకాకులు గట్ట పడి మట్టి కింద మారిపోయి అలాగ ఉండిపోతాయి, లూజు మట్టి కింద. చూడండి ఈ విధంగాను. కనుక ఈ విధంగా ఈ విధంగా లూజు మట్టి కింద ఉంటాయి. ఆ మట్టిలో చక్కగా ఆవరణ ఆవాసం చేసుకుని పక్షి ఇక్కడ పెట్టింది. సో వాటిని ఏం చేద్దామా అని ఆలోచనలో ఉన్నాను. ఏదైనా చేద్దాము తీద్దాము అంటే పాపం, ఎందుకంటే మళ్ళీ దాని గూడు చెరిపిన వాడిని అవుతాను. ఫైనల్లో దీనికి ఇక్కడ ఏదన్నాను కాస్తంత తొక్కేసి వెళ్ళిపోతా. మళ్ళీ ఆ తల్లి వచ్చి ఈ గుడ్లని తీసుకుని వేరే చోటకు మార్చుకోవడం ఏదో చేసుకుంటుంది కదా, మరి రేపు మనం పాపం కట్టుకోకూడదు. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, గుడ్లకి నేను చక్కగా ఆవాసం ఏర్పాటు చేశాను. చుట్టూ రౌండ్గాను ఏంటంటే అది అరటి అరటి చెత్త చక్కగా పెట్టాను, అరిటాకులు చెత్త అనమాట. సో ఇది పక్షి రాగానే ఈ గుడ్లో సిట్టింగ్, ఈ గూళ్ళో సిట్టింగ్ అయ్యి చక్కగా వాటి పిల్లల్ని చూసుకుంటుంది. ఒకవేళ ఎవరైనా వచ్చి అడిగేసినా కూడా ఏమన్నా ఉంటాయేమో అని చెప్పేసి ఇదిగా అడిగేయకుండా చూస్తారు. అలాగే వీటి మీద ఇలా ఆకులు కప్పి ఈ విధంగా మనం ఇలా పెట్టడం వల్ల తల్లి వచ్చి అందులోనూ గుడ్లని చక్కగా పొదిగిద్ది అన్నమాట. సో ఫ్రెండ్స్, ఏదో మనకు తోచిన మంచి చెయ్యాలనే ఉద్దేశంతో చేశానన్నమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, గుడ్లు చూపించాను. ఆ గుడ్లు పక్షి అన్నమాట. అవి మళ్ళీ తిరిగి వచ్చి పాపం దాని పే- గుడ్లను తీసుకుని వెళ్ళి వేరే ఆవాసానికి మార్చుకోవడం ఎందుకు చేస్తుంది? ఎందుకంటే నేను శుభ్రం చేశాను కదా, ఎవరో ఒకరు వచ్చి తొక్కేస్తారు, లేకపోతే ఏదో ఒకటి ఏదో ఒకటి తినేస్తాయి. ఆ మదుగ్గాలి మదుగు లేదు కాబట్టి ఇలా చేస్తాను అనమాట. కనుక ఫ్రెండ్స్, మనం పాపం చేయకూడదని చెప్పేసి పాపం చేయకూడదు, చేస్తే ఆ పాపం తిరిగి మళ్ళీ మనకే కొడుతుంది. కనుక వాటిని ఆ విధంగా వదిలేశాను. ఓకే ఫ్రెండ్స్, చాలా వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.